నాశనం అయిపోయింది, నా రాష్ట్రం ఎక్కిపోయింది అంటే ఎవడన్నా పైసలు ఇచ్చేటోడు ఇస్తాడా? పెట్టుబడి పెట్టేటోడు పెడతాడా? ఇక అది మాత్రమే కాదు, ఇంకా ఘోరం. లంకె బిందెలు ఉన్నాయనుకుని వచ్చినా లంకె బిందెలు లేవు అంట. లంకె బిందెల కోసం ఎవరు తిరుగుతారు?
ఒక్కసారి రాష్ట్ర ప్రజలు గమనించాలి, వీళ్ళు 10 సంవత్సరాలు పరిపాలన చేసినప్పుడు కొత్తగా అధికార పార్టీ ఇప్పుడు ఏదైతే ఉందో కాంగ్రెస్ని గెలిపించుకున్నారు. కాంగ్రెస్ని గెలిపించుకున్నాక మిగులు రాష్ట్రంగా ఉన్నది కదా, ఎంత ప్రశాంతంగా 10 సంవత్సరాలు నడిచింది, ప్రజలకు ఎన్ని వేల కోట్లు అప్పు చేసిండో తెలియక రాష్ట్ర చీఫ్ మినిస్టర్ ఏమన్నాడంటే క్లియర్గా, ఇక్కడ ఏదో ఇంత బ్రహ్మాండంగా పరిపాలన చేసినని వీళ్ళు అంటున్నారు, ఈ మిగులు రాష్ట్రాన్ని ఎంత బడ్జెట్ ఉన్నదో చూడాలంటే దీన్ని పదే పదే ఏమంటాడంటే ఈ కేటీఆర్ షాడో సీఎం కదా, జోకర్, ఈ డ్రామా రావు క్లియర్గా లంకె బిందెలు లంకె బిందెలు ఒక చీఫ్ మినిస్టర్కి అవసరం ఏముంటుంది? లంకె బిందెల్లాగా లంకె బిందెల గురించే మీరు వచ్చింది అమెరికా, అక్కడ బాత్రూమ్లు కడిగేసి తెలంగాణ రాష్ట్రానికి వచ్చిందవే లంకె బిందెల గురించి. ఎందుకంటే దోస్తు పేరు మీద పెట్టుకొని మొత్తాన్ని ఫామ్ హౌస్ తయారు చేసుకున్నావు, కొడుకుకు రిజిస్ట్రేషన్ చేసుకున్నావు, శైలిమ మేడంకు రిజిస్ట్రేషన్ చేసినావు, లాస్ట్కి వచ్చి తెలంగాణ అందరినీ నాశనం చేయనికనే 10 సంవత్సరాలు ఈరోజు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అనే గౌరవం లేకుండా పోనీ మీరు ప్రతిపక్షంలో కరెక్ట్ లేరని ప్రజలు చెప్పే గెలిపించుకున్నారు. తిరిగి ఈరోజు రాష్ట్ర సీఎంకు మిగులు రాష్ట్రం లేదు కదా, దీన్ని లంకె బిందెల గురించి అంటున్నావు. నీకు పిచ్చి పట్టిందా మరి సీఎంకు పిచ్చి పట్టిందా? ఒకసారి ఎవడు ప్రాబ్లం చేస్తున్నాడు, ఈ ప్రజలు ఇబ్బంది అయ్యేటట్టు చేస్తున్నారు. ఆ లంకె బిందెల గురించి ఎవరు అడిగిరు నిన్ను? ప్రజలు అడిగినరా? నీ ఇష్టం వచ్చినట్టుగా వాదిస్తున్నావు, నీ ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నావు, నువ్వు అంటే ఒక రెస్పెక్ట్ లేకుండా చేస్తున్నావు. అంటే మీరు రాజకీయం చేయనీకి వచ్చిరా లేకపోతే ప్రజలకు ఇబ్బంది చేయనీకి వస్తున్నా? అసలు మీరు ఎవడు? అసలు మీకు ప్రతిపక్ష హోదా కావాలనుకున్నప్పుడు, ప్రజలకు సపోర్ట్ చేయాలనుకున్నప్పుడు చట్టసభలో పెట్టేటట్టుంటే అధికార పార్టీని ప్రజల గురించి నిలదీయడానికి పనిచేయమన్నారు. అరే మీ అయ్య పోయేమో 20 నెలల నుంచి మొత్తం ఫామ్ హౌస్లా, నువ్వేమో నీ బావ పోయేమో అమెరికా పోయిన ఆడేదో పీక్ పడేస్తామని. ఈడ నువ్వేమంటున్నావు? ఊ అంటే లంకె బిందెల గురించి అంటావు, ఊ అంటే నువ్వు మొగోడివా అంటావు, ఊ అంటే నీకు మిసాలనే అంటావు. ఇదేంద్రా భయ్, నాకు అర్థమైతలేదు. ఇది ప్రజల గురించి మాట్లాడుతుండ్రా, ప్రజల గురించి రాజకీయం చేస్తురా, లేకపోతే నీ గురించి చేస్తున్నావా, లేవు తెలంగాణనే మనకు కొన్నావా? ఎవడ్రా భయ్ నువ్వు అసలు నాకు అర్థమైతలేదు. సిగ్గుండాలి జరనా మాట్లాడనీకి.
తిరుగుతారు అర్ధరాత్రి? ఎవరు తిరుగుతారు మీ గద్వాల కోటకాడ?
ఎవరు దొంగలా? కేసు అయితే మీ మీద అవుతుంది.
మరి నువ్వెట్లా తిరిగినావు నేరేళ్ళ ఘటనలా? సిరిసిల్లలా హాస్టళ్ళ మీద పడి నువ్వు ఎలా తిరిగినావు? హాస్టల్ల పురుగులు అన్నం పెట్టి నువ్వేం చేసినావు? ఈరోజు సిరిసిల్లలో నీ మీద కంప్లైంట్ చేస్తే లోపలికి నువ్వు పోయేది. రాత్రింబవళ్ళు నువ్వేం తిరిగినావు? ఎన్ని శాఖలు అనుభవించినావు? పార్టీలో మున్సిపల్ శాఖ నీదే, మున్సిపల్ శాఖ నీదే, IT minister నువ్వే, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ నువ్వే. నీ కేసీఆర్ను ఫామ్ హౌస్లో పండుకోబెట్టి ఈరోజు ఆయన ప్రాణగండం తయారు చేసినావు, ప్రాణం తీసినట్టుగా. లాస్ట్కి వచ్చేసి పార్టీ సిగ్గు చేటు లేకుండా మీ చెల్లెలు మొత్తం వచ్చి బయట పెడుతుంది. అంటే ఇంట్లో సంసారం సరిగ్గా లేకపోతేనే బయటికి వచ్చింది. అంటే మిమ్మల్ని బద్లాం చేస్తుందంటే మీరు ఎంత పెద్ద నీతి నిజాయితీ ఉంది, మీ నిజాయితీ పరులు నువ్వు హరీష్ రావు అని తెలంగాణ ప్రజలకు క్లియర్గా అవుతుంది. ఈరోజు పట్టుకొని సీఎంను పట్టుకొని నువ్వు మగాడివి అయితే అంటారు. మగతనం గురించి మీరెవర్రా భయ్ ప్రజలకు చెప్పడానికి? అధికార పార్టీ అయితే ఏముంది, మాకు ప్రతిపక్షం అయితే ఏముంది? ఇవి కావు మాట్లాడదు, ప్రజలకు అవసరం వచ్చే డెవలప్మెంట్ గురించి మాట్లాడండి, రాజకీయ పరంగా ప్రజలు గెలిపించినట్టుగా మాట్లాడండి. కానీ ఇలాంటి మాటలతో తెలంగాణ రాష్ట్రాన్ని చిల్లరగా చేయకండి. ఇది బాగా ఆలోచన చేయండి మీరు. ఒక్కసారి చూద్దాం
ముఖ్యమంత్రి దొంగ అంటారా మీరు?
అటు ఎట్లా ఉంది
లంకి బిందెల కోసం ఎవడన్నా తిరుగుతాడా? నాకు అర్థం కాదు.
ఈ
ఉన్నాయనుకుని సెక్రటేరియట్కి వచ్చినాడు
చూడండి. ఒక ముఖ్యమంత్రిని పట్టుకొని దొంగ అంటున్నా అంటే ఇది వెటకారమా ఏంది? వీడిని అన్నారా ఎవడన్నా అట్లా? ఎవరన్నా అన్నారా అట్లా? సిగ్గుండాలి కొంచెమన్నా. చదువుకున్న జ్ఞానోదయమా ఇది? అమెరికా పోయి వచ్చిన జ్ఞానోదయమా? అంటే రాష్ట్ర ప్రజలు గమనిస్తలేరా?
అంటే మంచి. అదొక్కటే కాదు, నేను ఢిల్లీ పోతే నాకు అపాయింట్మెంట్లు ఇస్తలేరు, ఎందుకంటే చెప్పులు ఎత్తుకపోతాడేమో అని భయంతో అపాయింట్మెంట్లు ఇస్తలేరట. ఇక గిసంటోడు మన కర్మ, మన ముఖ్యమంత్రి అయ్యిండు.
ఏది కామెడీ చేయాలి, ఏది కామెడీ చేయొద్దు. ఢిల్లీ పోయినప్పుడు ఏదన్నా నువ్వు చేయవా కామెడీ? ఇప్పుడు పబ్లిక్లో అంటూనే ఉన్నావు కదా, రాత్రింబవళ్ళు ఎవరు తిరుగుతారు, గద్వాల్లో ఎవరు తిరుగుతారు, లంకె బిందెలు ఎవరు గురించి నీలేక ఆయన కామెడీ చేయొచ్చు. అంటే నీ గురించి నువ్వే మాట్లాడుకుంటావు, ఇంకోరి గురించి మాట్లాడు. అంటే వాళ్ళు అధికారంలో ఉంటే మీరు అధికారంలో ఉన్నట్టు ఫీలింగ్ మీకు. బుద్ధి ఉండాలి మీకేమన్నా కొంచెమన్నా.
అందుకే నేను చెప్తా ఉన్నా, కాంగ్రెస్ వాళ్ళు నోటికొచ్చిన మాటలు చెప్పి అరచేతిలో స్వర్గం చూపెట్టి మీకు ఇష్టం వచ్చిన వేలం పాటలు అవతల పడ్డారు.
రైట్, కాంగ్రెస్ వాళ్ళ మీద ఈరోజు అరిచేతుల మీకు అన్నీ చూపిస్తున్నాను. అట్లాంటి కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ ఎందుకు పోయినావు? సంకనాక పోయినావా? అది చెప్పు పోని. కుటుంబం కుటుంబం పోయారు కదా. అంటే ఈరోజు 10 సంవత్సరాలు గట్టిగా ఏర్లు వారిపోయినాయి, సంపాదించుకున్నారు. ఈరోజు మళ్ళీ కాంగ్రెస్ పార్టీని అంటున్నావు. మరి అలా కార్యకర్తలు ఊకుంటారా? నువ్వు వీకేసింది ఏందన్నాడా? 10 సంవత్సరాలు బాగా సంపాదించుకోరు, కుటుంబం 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 మొత్తం పర్వే బయట తీసి పెడుతుంది నీ చెల్లెలు. ఇంకా నీకు సిగ్గు లేదు.
పడ్డారు. మరి మీ ఎమ్మెల్యేకి ఏం నచ్చిందో పోయి వాళ్ళతో పాటు ఆ దొంగల ముఠాలో చేరిపోయినాడు. నేను మీ అందరికీ మాటిస్తా ఉన్నా, ఖచ్చితంగా ఉప ఎన్నికలు వస్తాయి. ఉప ఎన్నికల్లో ఈ ఎమ్మెల్యే గారిని చిత్తు చిత్తుగా
ఉప ఎన్నికలు వస్తాయి, పార్టీ అంతమైపోతుంది, తెలంగాణ ప్రజలు అంతం చేసేస్తారు. తిరిగి నీ స్కూల్ సరిగ్గా లేకనే 10 మంది ఎమ్మెల్యేలు వచ్చి కాంగ్రెస్లో కలిసిండ్రు. నీ అయ్యి ఆ రోజు తెలుగుదేశం పార్టీని భూస్థాపితం చేసిండు, 42 మంది నీ ఎమ్మెల్యేలను కొన్నాడు. అప్పుడు నీకు ఏం సిగ్గు అనిపించలే? అంటే నువ్వు చేసే సంసారం, ఇంకోటి చేస్తే వ్యభిచారం. థో, ఈ అమ్మ ఏం చదువుకున్నారా తెలంగాణ ప్రజలను మోసం చేయడానికి.
ఓడించే బాధ్యత మీరు తీసుకోవాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇక్కడ ఉన్న ఒక గద్వాల బిడ్డనే రేపు గులాబీ అభ్యర్థిగా మీ దగ్గరకు వస్తాడు. కేసీఆర్ పంపిన సోదరుడుగా, సైనికుడుగా వస్తాడు. గెలిపించాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. గెలిపిస్తారా లేదా? పక్కా గెలిపిస్తారా?
ఫస్ట్ కేసీఆర్ను ప్రాణాలతో ఉంటావా చూడు. నువ్వు సీఎం కావాలని లేని పెద్ద పెద్ద ఆశలు కల్పించుకుంటున్నావు. ఈరోజు మీ చెల్లె అన్ని బయట పెడుతుంది. నువ్వు చేసిన అరాచక పరిపాలన, నీ హరీష్ రావు చేసిన, మీ బావ చేసిన అరాచక పరిపాలన, సంతోష్ రావు చేసిన అరాచక పరిపాలన, కవిత చేసిన అరాచక పరిపాలన, మగర్ మల్లగిన తిరిగి తెలంగాణ ప్రజలకు నీతి నిజాయితీగా ఒప్పుకుంటుంది కవిత. నా పెళ్లి రోజు నాటికి మా దగ్గర నా పెళ్లి చేసే డబ్బులే లేవు అంటున్నారు. మరి ఈ రోజు ఎక్కడికి వెళ్ళి వచ్చినాయి మీకు 10 సంవత్సరాల? మీ సొంత చెల్లెలే చెప్తున్నది కదా, నీకెక్కడికి వెళ్ళి వచ్చినాయి? నువ్వెవడు అసలు తెలంగాణ ప్రజల్లో? కేసీఆర్ ఉన్నందుకే ఈరోజు నీకు అవినీతి పరిపాలన చేసి ఎవరిని దగ్గరికి రానియకుండా ఎన్ని శాఖలు అనుభవించి రాష్ట్ర ప్రజలను మోసం చేసి రాష్ట్ర ప్రజల సొమ్మును తీసుకుపోయి బయట కంట్రీలలో పెట్టినోడు నువ్వు. ఎంత ఘోరంగా తెలంగాణ ప్రజల సొమ్ము తినవో అంత తొందరలా నీకు ప్రజల ఉసురు తప్పకుండా తగులుతుంది. ఎందుకంటే ఏ కాంగ్రెస్ పార్టీ అని కాదు, రాష్ట్ర ప్రజల ఉసురు మాత్రం ఖచ్చితంగా తగులుతుంది.
అప్పటిదాకా పోరాటం ఆగొద్దు. ఇవాళ మీరు దయచేసి గుర్తుపెట్టుకోండి, ఒక వర్గాన్ని కాదు, అన్ని వర్గాలను ఈ ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ మోసం చేసింది.
అన్ని
దళితులకు చెప్పినారు కేసీఆర్ గారు దళిత బంధు అనే పథకం తెస్తే, ఏ ఆయన ఇచ్చేది 10 లక్షలు, మమ్మల్ని
ఇదే దళితుని ఇంటికి ఒక్కొక్కరికి ఇంటికి 3 ఎకరాల భూమి ఇస్తాడు. దళితున్నే మరి సీఎం చేస్తున్నాడు, నిధులు నియామకాలు నీళ్లు ఇస్తున్నాడు. మరి ఇవన్నీ ఎక్కడ పోయినాయి? ఈరోజు ఒక పనికి మళ్ళీ కాళేశ్వరానికి 40,000 కోట్లకే 142 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసి మొత్తం నాశనం చేసారు.
గెలిపించండి, 12 లక్షలు ఇస్తామన్నారు.
దానికి దీనికి ఇంకేముంది విలువ?
ఒక్కరికన్నా వచ్చిందా 12 లక్షలు? అంబేద్కర్ అభయహస్తం అన్నారు, వచ్చిందా? అభయహస్తం శూన్యహస్తం అయింది. ఆడపిల్లలు చదువుకుంటే
మీరిచ్చిన మేనిఫెస్టోలు ఏమన్నా చేసిందా చెప్పు? 10 సంవత్సరాలు వాళ్ళు 2 సంవత్సరాలు కాకముందుకే వాళ్ళు ఎంబడి పడ్డారు. మొత్తం మామూలుగా కాదు, ఎక్కడ చూస్తే ఇదే అరాచకాలు. తెలంగాణ ప్రజలను ఉద్దేశించి వాళ్లకు డెవలప్మెంట్ చేసే పనులు, వాళ్ళను పార్టీ ముందుకు పోయే పని లేదు. మేమే అధికారంలో ఉన్నట్టు ఇంకా మీ ఫీలింగ్ ఇద్దరికి బాబా మరుదులు మొత్తం శని చుట్టుకున్నది తెలంగాణకు. 11 సంవత్సరాలు అయిపోయింది తెలంగాణ వచ్చి.
స్కూటీలు ఇస్తామన్నారు, వచ్చినాయా స్కూటీలు? స్కూటీలు లేవు కానీ లూటీ మాత్రం బ్రహ్మాండంగా చేస్తున్నాడు ముఖ్యమంత్రి. అట్లాగే 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామన్నారు మా తమ్ముళ్ళకి. 2 లక్షల ఉద్యోగాలు ఏం చెప్పినా
ఏ లూటు చేసిందో ఒక్కసారి పెట్టు, చట్టం తన పని తను చేసుకుంటూ పోతుంది. కోర్టులో పెట్టు, పోనీ లాండ్ ఆర్డర్ కంప్లైంట్ ఇయ్యి. ఏ లూటు చేసిందో తెలుస్తుంది. మీరు చేసినాయని ఉన్నాయి, అన్నీ బయట పడతాయి. ఏముంది, ఈరోజు ఫోన్ ట్యాపింగ్ చేసింది నువ్వే, పేపర్ లీకేజ్ చేసింది నువ్వే, నీ చెల్లె మొత్తం లిక్కర్ స్కామ్ చేసింది, తర్వాత మీ డాడీ మొత్తం కంప్లీట్గా ఏదైతే కాళేశ్వరం ఉందో కాళేశ్వరాన్ని టోటల్గా మింగేసిండు. కమిషన్లకు ఆశపడి నువ్వు షాడోగా కొనసాగినావు. మొత్తం ఐటీల మున్సిపల్ అన్నీ మింగేసినావు. ఇంకేముంచినావు అని ఎక్కడ ఏ ల్యాండ్ ఉంచినావు? తెలంగాణ ల్యాండ్ ఎక్స్టెన్షన్ ఎంత తెలుసా? ఎన్ని రకాలుగా ల్యాండ్ అని మింగేసినావు తెలుసా నువ్వు? బయటికి వస్తాయి, కొంచెం ఆగండి, పాపం ఏది ఆగదు, ఏది ఆగదు.
చెప్పినారు ఆ రోజు ఇద్దరు ఉద్యోగాలు ఊడగొట్టండి, 2 ఉద్యోగాలు ఊడగొట్టండి, కేసీఆర్ది కేటీఆర్ది ఇస్తామన్నారు. లక్ష ఉద్యోగాలు మొదటి సంవత్సరంలోనే ఇస్తామన్నారు. ఎన్ని ఉద్యోగాలు ఇచ్చినారు ఇప్పటికీ? 10,000 కంటే తక్కువ ఉద్యోగాలు ఇచ్చి కేసీఆర్ ప్రభుత్వంలో ఇచ్చిన నోటిఫికేషన్లకు మేమిచ్చినామని చెప్పుకోనికే సిగ్గు కూడా లేదు ముఖ్యమంత్రి గారికి. ఎవడన్నా మందికి పుట్టిన బిడ్డలు మా బిడ్డలు అని చెప్పుకుంటాడా?
ఎవడన్నా చెప్పే మాటనే నాది. మంది పిల్లలు మా పిల్లలు మా బిడ్డలు అనడం అది ఎవడన్నా చదువుకున్నోడు అనే మాటనే నాది. ఏమన్నా గౌరవం ఉందా? రాజకీయం అంటే గౌరవం ఉందా? ఒక పార్టీ అంటే గౌరవం ఉందా? ప్రజలు అంటే గౌరవం ఉందా? ఒక స్టూడెంట్స్ అంటే గౌరవం ఉందా? నువ్వంటే నువ్వు మొగోడం అయితే అంటారు. నీ ఆ మొగోడ నీకు చూపించాలనా? బాత్రూమ్ ఆల్రెడీ నీకు పేరు పెట్టనే పెట్టారు, చిల్లరగాడు అంటనే ఉన్నారు, బాత్రూమ్ కేటీఆర్ అంటనే ఉన్నారు. నీకు ఇంకా బుద్ధి లేదా? ఎంత సంస్కారం అంతటా వెళ్తావు అనుకున్నాం, తెలంగాణ రాష్ట్రానికి ఎంత బ్రహ్మాండంగా పరిపాలన చేస్తావు అనుకున్నాం. తిరిగి మళ్ళా పార్టీని అధికారంలో తెచ్చుకుంటావు, ఎన్ని బహిరంగ సభలు పెట్టి తిరిగి ఎందుకు ఓడిపోయినాము తెలుసుకుంటాం అనుకున్నాం. కానీ పొద్దున్నేస్తే హైదరాబాద్లో ఇదే చిల్లర వ్యవహారాలు ప్రజలు అన్నీ గమనిస్తున్నారు, చూస్తున్నారు.
అట్లున్నది కాంగ్రెస్ ప్రభుత్వం. అట్లాగే నిన్న మొన్న మీరు చూసినారు, ఇవాళ నేను ఇక్కడికి వస్తుంటే ఒక తమ్ముడు అలంపూర్ కాడ బండి మీదకి అరుస్తున్నాడు గట్టిగా, గణపతి బప్పా మౌర్యా కావాలయ్యా యూరియా అంటున్నాడు.
అబ్బా
గణపతి బప్ప మోరియా
ఒక్కసారి యూరియా గురించి మీది ప్రతి సంవత్సరాలు పరిపాలనలో ఉన్నారు. యూరియా ఎవరిస్తారు? సెంట్రల్ గవర్నమెంట్ ఇస్తుంది. అధికార పార్టీ అక్కడ భారతీయ జనతా పార్టీ సెంట్రల్లో ఉన్నది కాబట్టి కాంగ్రెస్కి ఇక్కడ సపోర్ట్ చేస్తలేదని రైతులే ఒప్పుకుంటున్నారు, అధికార పార్టీ ఒప్పుకుంది, ప్రజలు ఒప్పుకుంటారు. మరి మీకు సిగ్గు లేకుండా గణపతి మోరియా ఎక్కడుందయ్యా యూరియా అన్ని ఏమన్నా అది వర్తిస్తుందా? మ్యాచ్ అవుతుందా? రాజకీయ నాయకుడు చేసే, ఒక ప్రతిపక్ష నాయకుడు చేసేదైనా ఇది ఈ విధానం అంటే ఏమన్నా రాష్ట్రాన్ని విలువ ఉంచుతావా? ఏమన్నా చిల్లరగాడం అంటే నిజంగానే చిల్లరగాడం అనిపిస్తుంది ఇదైతే.
కావాలయ్యా యూరియా.
యూరియా
ఎటువంటి దినం వచ్చిందంటే యూరియా కూడా బుక్కుతున్నారు కాంగ్రెస్ వాళ్ళు, దొంగ యూరియా కూడా అమ్ముకుంటున్నారు బ్లాక్ మార్కెట్ లో అడ్డంగా దొంగుకొని పోయి రైతులకు ఇవ్వకుండా రైతులను
అమ్ముకుంటారు. నువ్వు పట్టుకోబోయి, నాకు అర్థమైతలేదు. యూరియా అమ్ముకుంటున్నారు అంటే నువ్వు పట్టుకో, చూపి. మీ ఎమ్మెల్యేలు లేరా? ఆ పాత ఎంతమంది ఉన్నారు పట్టుకోండి. అక్కడ చక్కగా చేతకాగానే అందుకెళ్ళి వచ్చి 10 మంది ఇలా జాయిన్ అవుతున్నారు, మళ్ళీ వాళ్ళని దొంగలు అంటావు. ఎంత సిగ్గులేని మాటలు మాట్లాడతావో అర్థమైతలేదు.
4-5 రోజులు అక్కడ వానలో ఎండబెట్టి వానలో తడిచేటట్టు చేసి అది కూడా బ్లాక్ మార్కెట్ లో అమ్ముకుంటున్న దుర్మార్గులు రైతుల యూరియా అమ్ముకుంటున్నారు, పిల్లల ఉద్యోగాలు కూడా అమ్ముకున్నారు.
అంతే. ఏమో మంచి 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 ప్రాజెక్టులు అమ్ముకున్నాడు.
గ్రూప్ 1 కుంభకోణం
RRR మొత్తం ఎక్కడ 30 ఏళ్ళకు లీజ్ కంప్లీట్గా ఇచ్చేసిండు. తర్వాత తిరిగి ఈరోజు IT section మొత్తం హెల్మాలకు మొత్తము యశోద హాస్పిటల్కి ఇచ్చిండు. ఎక్కడెక్కడ ఏమేమి అమ్ముకోవాలో అన్నీ అమ్ముకున్నారు. ఈరోజు 20 నెలలే కాలే వాళ్ళ మీద ఇట్లాంటి నిందలు. చూడు ఎట్లా బుద్ధి లేని మాటలు మాట్లాడుతాడు.
జరిగిందని గ్రూప్ 1 పరీక్షల్లో 563 ఉద్యోగాలుంటే వాటిని కూడా అమ్ముకున్నారని చెప్పి మన ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారు పోతే పిల్లల దగ్గరికి
ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ విన్నాడంట, ఈ మొగ ఆయనకు చెవులో వినిపించిందంట. 300 పోస్టులు అంటే ఈరోజు 1500 కోట్ల రూపాయల గురించి పేరెంట్స్ని ఇబ్బంది పెడుతున్నారు. అంటే మీ లంచగొంటితనానికి పిల్లలు అలాంటి ఉద్యోగాలే వద్దు. 3 కోట్ల రూపాయల గురించి ఈరోజు 30,000 చూస్తలేము, ఆర్థికంగా డబ్బులు లేవు అని వాళ్ళు నానా రకాలుగా ఏడుస్తున్నారు పేరెంట్స్. ఆ పిల్లల మీద తగిన నిందలేస్తున్నావు. నువ్వు ఎంత సిగ్గులేనడవో తెలంగాణ రాష్ట్రంలో అర్థమైపోయింది ఇప్పుడు క్లియర్గా.
వాళ్ళు చెప్తా ఉన్నారు, ఒక్కొక్క ఉద్యోగం డిప్యూటీ కలెక్టర్ ఉద్యోగం 3 కోట్ల రూపాయలకు అమ్ముకొని మొత్తం 563 ఉద్యోగాలంటే దగ్గర దగ్గర 1700 కోట్ల
అంతే.
1500 కోట్ల రూపాయలు చూపి ఎక్కడో ఎక్కడ అమ్ముకున్నావు ఒక్క ఎవిడెన్స్ బయట పెట్టు. సిగ్గు శరం నీకుంటే పెట్టు ఒకసారి చూద్దాం. ఎందుకు అనవసరంగా పేరెంట్స్ని ఇబ్బంది పెడుతున్నావు? వాళ్ళు ఇలాంటి లంచగొండతనము, ఇలాంటి ఉద్యోగాలు వద్దని వాళ్ళు నానా రకాలుగా ఏడుస్తున్నారు పాపం. ఇలా పిల్లలకు తల్లిదండ్రులకి గొడవ పెట్టే టైప్ అయిపోయినావు. అంటే ఇంత చిల్లరగాడవు నువ్వు. నేను ఇమీడియట్లీ నీ కార్యకర్తలతో సహా ఆ కార్యకర్తలే నేను తీసుకుపోయి లోపలేస్తారు. ఇంకా కాంగ్రెస్ కార్యకర్తల దాకా అవసరం లేదు ఇది.
ఇలా దండుకున్నారు కాంగ్రెస్ నాయకులు. పిల్లల ఉద్యోగాలు అమ్ముకుంటారు, రైతుల యూరియా అమ్ముకుంటారు, నమ్ముకున్న ప్రజల్ని ఇవాళ నట్టేట ముంచి ఆఖరికి మా బీసీ సోదరులు 42% రిజర్వేషన్ ఇస్తామన్నారు.
అంతే. అవును.
42% రిజర్వేషన్ ఇస్తాం మీ యొక్క చదువులో, ఉద్యోగాల్లో, గవర్నమెంట్ కాంట్రాక్టుల్లో, అదేవిధంగా రాజకీయ పదవుల్లో అన్నింట్లో ఇస్తామని చెప్పినారు.
గుడ్.
చెప్పి 2.5 ఏళ్ళు అయిపోయింది. కానీ ఇప్పటి వరకు
మరి 2.5 ఏళ్ళు అయిపోయింది అంటున్నావు. 2 ఏళ్ళ కింద నువ్వే కదా ఉన్నది, 10 ఏళ్ళ కింద ఈ 42% నీకు రిజర్వేషన్ తెలియదు ఆ రోజులలో? ఒక్క రోజన్నా మాట్లాడినావా రిజర్వేషన్ గురించి? ఈరోజు అధికార పార్టీతోటి కోన్కిత్తగాడు ఎవడో బీసీ గణన గురించి మాట్లాడుతున్నాడు. ఈరోజు నీకు 10 సంవత్సరాలు నీకు గుర్తుకు రాలేదా? అంటే నీ దగ్గరకు వస్తే సంసారం, మిగతా దగ్గరకు వస్తే వ్యభిచారం. అమ్మ దుర్మారు కూడా.
ఒక్కడంటే ఒక్క హామీ బీసీ డిక్లరేషన్ ఇచ్చింది కానీ, ఎస్సీ డిక్లరేషన్ ఇచ్చింది కానీ, ఎస్టీ డిక్లరేషన్ ఇచ్చింది కానీ ఒక్కటంటే ఒక్కటి కూడా చేసింది లేదు.
ఓకే,
మీరు గట్టిగా అడిగినారనుకో గద్వాల కానీ ఎక్కడోళ్ళు కానీ ముఖ్యమంత్రి ఒకటే చెప్తాడు, ఏం మంచిగా లేదా నీకు, గుడ్లు వీకి గోటీలాడతా, పేగులు తీసి మెడలేసుకుంటా, ఈ డైలాగులు తప్ప ఇప్పటిదాకా 2 ఏళ్లలో పీకింది అయితే ఏమీ లేదు.
లేదు
ఒక్క పని.
మీ అయ్యా 80,000 బుక్కులు చదివిండు, మీకు అనుకూలంగా ఉండే మాటలు అవి. మీరు మాటకారి తెలంగాణ రాష్ట్ర ప్రజల్లో ఎప్పటికైనా ప్రతి రాజకీయంలో కాంగ్రెస్ ఉన్నా, టీడీపీ ఉన్నా, భారతీయ జనతా పార్టీ ఉన్నా ఎవరికి ఇలాంటి మాటలు రావు. రాజకీయ పార్టీ విధానంలో ఇలాంటి వల్గర్ లాంగ్వేజ్ స్టార్ట్ చేసిందే మీ డాడీ. మీ డాడీ నానే చేతకాక ఈరోజు రేవంత్ రెడ్డిని అంటున్నావు. ఇప్పుడు ముంగల్ నాగాలి చక్కగా పోతే వెనక నాగాలి చక్కగా అవుతుంది. మీ అయ్యనే సరిగ్గా లేడు కాబట్టి ఈరోజు నువ్వు మీరే అనిపించుకుంటున్నారు. అర్థమైపోతుంది. ఇక్కడ మగతనం గురించి మాట్లాడుతున్న కేటీఆర్, అసలు నువ్వు మగాడివే అనే విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో ఇలాంటి మాటలు వినకూడదు. ఇది ప్రతిపక్షమైన అధికార పార్టీ అయినా. దీన్ని బట్టి చూస్తే mana9tv ఇక్కడ ఉన్నది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత ఎవరైనా పర్వాలేదు, అధికార పార్టీ ఉండని ప్రతిపక్షం ఉండని, ఈరోజు మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.